హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్తీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో మెంతికూర పప్పు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కందిపప్పుని ఫ్రై చేసి శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి ఒక పావు గంట నానబెట్టుకోవాలి. నెక్స్ట్ కందిపప్పులో శుభ్రంగా కడుక్కున్న మెంతికూరని రెండు కట్టలు వేస్తున్నాను. రెండు టమోటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆరు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ధనియాలు వేసుకోవాలి. రెండు చిన్నులపాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని త్రీ విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయినాక మూత తీసుకొని సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పప్పుకి పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకోవాలి. రెండు చిన్నులపాయలు స్మాష్ చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తిరగమాత గింజలు వేయినాక ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక మెదుపుకున్న పప్పును వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. హెల్దీ అండ్ టేస్టీ మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. ఈ మెంతికూర పప్పు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.